సభా సమావేశాలల్లా బంధుత్వం ఏందో నాకు అర్థం కాదు. ఇక కోమటిరెడ్డి బావగారు అని సంబోధించినట మరొక మంత్రి. ఇక అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి కదా, ఈ అసెంబ్లీ సమావేశాలలో ఆసక్తికరమైన సన్నివేశం ఒకటైతే చోటు చేసుకున్నదుల్లా. గా ముచ్చటేందంటే రెవెన్యూ డివిజన్లు మండలాల అంశాల మీదనైతే బదులిస్తున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బావగారు అని ఒకసారి అయితే సంబోధించుకుంటా మాట్లాడిండు. గా సార్ ఎవరెరికేనా Ponguleti Srinivas Reddy సారు. ఇక సారు గిట్లా సంబోధించినందుకైతే కొంతమంది ఏమో ఏమో అనుకుంటున్నారు. ఇక సభ్యులు లేవనెత్తిన అంశాల మీదనైతే కలెక్టర్ల పరిశీలన ఉందని పేర్కొన్నారు. దీనికి సంబంధించిన వీడియోనైతే సోషల్ మీడియాలో మస్తుగానం వైరల్ అవుతున్నది.
కొంతమంది డివిజన్ల గురించి, కొంతమంది మండలాల గురించి ఈ సభలో ఉన్న సహచర సభ్యులు చాలామంది అడిగారు. ముందు పల్లా రాజేశ్వర రెడ్డి గారి డివిజన్ గురించి, పల్లా రాజేశ్వర రెడ్డి గారితో పాటు మా సహచర మంత్రివర్యులు బావగారు
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
బావగారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా దాన్ని ఆదరైజ్ చేశారు. తప్పకుండా తప్పకుండా అది కలెక్టర్ గారి పరిశీలనలో ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ.